ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో నెల్లూరు రాజకీయం ఆసక్తికరంగా మారుతుంది. నెల్లూరు ఎంపీగా వైసీపీ నుంచి సాయిరెడ్డి, టీడీపీ నుంచి వేమిరెడ్డి పోటీ చేస్తున్నారు. వేమిరెడ్డి వైసీపీ నుంచి టీడీపీలో చేరిన తర్వాత లెక్కలు మారుతున్నాయి. టీడీపీ మెజారిటీ సీట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తుంది. నెల్లూరు వైసీపీకి కంచుకోటగా సాయిరెడ్డి చెప్తున్నారు. ఇదే సమయంలో ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నామినేషన్ మీద ఎన్నికల రిటర్నింగ్ అధికారికి సాయిరెడ్డి చేసిన ఫిర్యాదు సంచలనంగా మారింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సంబంధించి మీద ఫిర్యాదు వచ్చింది. వేమిరెడ్డి మీద ఫిర్యాదుగా నెల్లూరు ఎంపీ సాయిరెడ్డి వర్సెస్ వేమిరెడ్డి రాజకీయ పోరు పతాక స్థాయికి చేరింది. నామినేషన్ల పరిశీలనలో భాగంగా వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి ఎన్నికల రిటర్నింగ్ అధికారిని కలిశారు. వేమిరెడ్డి మీద ఫిర్యాదు చేశారు. వేమిరెడ్డిని పోటీకి అనర్హుడుగా ప్రకటించాలని కోరారు. వేమిరెడ్డి జాతీయ, అంతర్జాతీయ లావాదేవీల్ని ఎన్నికల అఫిడవిట్ లో పేర్కొనలేదని వివరించారు. సింగరేణి వంటి ప్రభుత్వ రంగ సంస్థల కాంట్రాక్టులు చేసిన వారు పోటీకి అర్హులు కాదని సాయిరెడ్డి పేర్కొన్నారు. పలు కాంట్రాక్టుల గురించి ఎన్నికల ఆస్తులు, అప్పుల నివేదికలో పొందుపరచలేదని సాయిరెడ్డి ఫిర్యాదు చేశారు. అయితే ఎన్నికల అధికారి ఫిర్యాదును తిరస్కరించారు. దీని మీద న్యాయ నిపుణుల సలహా తీసుకుంటామని సాయిరెడ్డి వెల్లడించారు. వైఎస్ఆర్సీపీ వెన్నుపోటు పొడిచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీలోకి వెళ్లారని మండిపడ్డారు. అత్యంత ధనవంతుడైన వేమిరెడ్డి నాసిరకం కాంట్రాక్టులు చేసి ప్రజల సొమ్మును పరోక్షంగా దోచుకున్నారని విమర్శించారు. విద్యను వ్యాపారం చేసి మహిళల్ని నెల్లూరు సిటీ టీడీపీ అభ్యర్థి నారాయణ మోసం చేశారని విజయసాయిరెడ్డి మండిపడ్డారు. పెత్తందారులు ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారని, తెలుగుదేశం పార్టీకి ఇవే చివరి ఎన్నికలు కావాలని కోరుకుంటున్నారని విజయసాయిరెడ్డి పేర్కొన్నారు. నెల్లూరులోని పుట్టి పెరిగిన పేదవాడైన ఖలీల్ అహ్మద్ కి సీఎం వైఎస్ జగన్ ఎన్నికల్లో పోటీకి అవకాశం కల్పించారన్నారు. పెత్తందారులు కావాలో లేదో మీతో కలిసి ఉండేవాళ్ళు కావాలో ప్రజలు నిర్ణయించుకోవాలని విజయసాయిరెడ్డి సూచించారు. ఎన్నికల తర్వాత నెల్లూరుని విడిచి వెళ్తానని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఎన్నికల తర్వాత వేమిరెడ్డి నారాయణలు వ్యాపారాలు చేసుకుంటారని, తాను నెల్లూరులోనే స్థిర నివాసం ఏర్పరచుకుని ఇక్కడే ఉంటానని చెప్పారు. నెల్లూరులో దుర్మార్గం, రౌడీయిజాలకు స్థానం లేకుండా చేస్తారన్నారు. నెల్లూరులో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, రూప్ కుమార్ యాదవ్లు రౌడీలను ఖండించారు. 5 ఏళ్లలో ఇచ్చినటువంటి హామీలన్నీ సీఎం జగన్ నెరవేర్చారన్నారు. బీజేపీతో జత కట్టడమే టీడీపీ చేసిన పెద్ద తప్పుగా సాయిరెడ్డి చెప్పుకొచ్చారు. గతంలో కూడా చంద్రబాబు తప్పు అని చెప్పి మళ్ళీ వాళ్లతోనే కలిశారన్నారు. ముస్లిం రిజర్వేషన్ కూడా తీసేయబోతున్నారంటూ సాయిరెడ్డి పేర్కొన్నారు. అయితే ఈ నెల్లూరు నియోజకవర్గం, నెల్లూరు మొత్తం జిల్లాలో ఉన్నటువంటి 10 సీట్లు గతంలో వైసీపీ ఆల్మోస్ట్ క్లీన్ స్వీప్ చేసింది. 2014లో కూడా అంతే. సో ఈ ఎన్నికల్లో నెల్లూరులో ఎన్ని సీట్లు రాబోతున్నాయి టీడీపీకైనా వైసీపీకైనా? మీరు చెప్పండి కామెంట్స్ లో. క్లీన్ స్వీప్ టీడీపీ లేదా క్లీన్ స్వీప్ వైసీపీ అని కామెంట్ చేయండి.